ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధాని నరేంద్ర మోదీ మరో సంచలన ప్రకటన అయితే చేశారు. పీఓకే అప్పగించాల్సిందే, యుద్ధం ఇంకా ముగియలేదు అంటూ సంచలన ప్రకటన చేశారు. వివరాలు తెలుసుకుందాం, వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, భారత్ ఎదురుదాడి చేస్తూ పాకిస్తాన్పై వారు వేసిన వారు చేసిన దాడిని తిప్పికొడుతూ వారిపై ఎదురుదాడి తీవ్రంగా చేస్తున్న సమయంలో యుద్ధం అయితే కనుక మధ్యస్థంగా ఆగిపోయింది. సీజ్ ఫైర్ కాల్పుల ఒప్పందం అయితే కనుక అమలవుతాయని చెప్పారు. అయినా పాక్ తన బుద్ధి చూపించి మళ్లీ కాల్పులు జరిపింది. అయితే ఇలా యుద్ధం మధ్యలో ఆగడం చాలా మందికి అయితే కనుక నచ్చలేదు. మనం ఎందుకు తగ్గాలన్నట్టుగానే చాలా మంది చెప్పారు. అయితే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరో సంచలన ప్రకటన అయితే చేశారు. పీఓకే అప్పగించాల్సిందే, ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదంటూ మోదీ సంచలన ప్రకటన చేశారు. ప్రధాని మోదీ సంచలన ప్రకటన చేశారు. పాక్తో కొనసాగుతున్న ఉద్రిక్తతల వేళ కాల్పుల విరమణ నిర్ణయం తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు త్రివిధ దళాలతో కీలక భేటీ నిర్వహించారు. అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ జరిగిన వేళ కాశ్మీర్ పైన ప్రధాని తమ వైఖరిని తేల్చి చెప్పేశారు. కాశ్మీర్ విషయంలో అమెరికా మధ్యవర్తిత్వం పైన ట్రంప్ ప్రస్తావన చేయడంతో కాశ్మీర్ అంశంలో ఎవ్వరి జోక్యం అవసరం లేదని, పీఓకేను పాక్ తమకు అప్పగించాల్సిందేనని కుండబద్దలు కొట్టారు. అదేవిధంగా పాక్ ఒక్కసారి కాల్పులు జరిపినా తీవ్రంగా స్పందించాలని త్రివిధ దళాలకు ప్రధాని మోదీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ప్రధాని మోదీ త్రివిధ దళాల అధిపతులతో సుదీర్ఘ సమావేశం నిర్వహించారు. రేపటి రోజున అంటే రెండు దేశాల సైనికాధికారుల చర్చల వేళ ప్రధాని మోదీ తమ విధానం తేల్చి చెప్పారు. ఉగ్రవాదం పాక్ను వీడే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని ప్రధాని మోదీ మరోసారి స్పష్టం చేశారు. కాల్పుల విరమణ తర్వాత పాక్ నుంచి ఒక్కసారి కాల్పులు జరిగితే దానికి పది రెట్లు తీవ్రంగా బదులివ్వాలని సూచించారు. ఒక్క తోట పేలినా క్షిపణితో సమాధానం ఇవ్వాలన్నారు. అదే సమయంలో పీఓకే పైన కూడా మోదీ స్పందించారు. పీఓకేను భారత్కు పాక్ అప్పగించడం మినహా మరో గత్యంతరం లేదన్నారు. ఈ విషయంలో ఎవ్వరి మధ్యవర్తిత్వం తమకు అవసరం లేదని చెప్పారు. అంతేకాకుండా పాక్లోని ఉగ్రవాదులను తమకు అప్పగించాల్సిందేనని ప్రధాని తేల్చి చెప్పారు. ఆపరేషన్ సింధూర్, పాక్ డ్రోన్లతో దాడి భారత్ తిప్పికొట్టిన తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఈ సమయంలోనే రావల్పిండిలోని పాక్ సైనిక స్థావరాలను భారత సైన్యం నేలమట్టం చేసింది. దీంతో అమెరికా జోక్యంతో రెండు దేశాలు కూడా కాల్పుల విరమణకైతే అంగీకరించాయి. కాగా రేపు రెండు దేశాల డీజీఎంఓల మధ్య చర్చలు జరగనున్నాయి. ఈ సమయంలో భారత వైఖరిపైన ప్రధాని మోదీ స్పష్టత ఇచ్చారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో రెండో ఆలోచన లేదని తేల్చి చెప్పారు. పాక్ ఎలాంటి దుస్సాహసానికి దిగినా తీవ్రస్థాయిలో సమాధానం ఇవ్వాలని స్పష్టం చేశారు. అంతేకాకుండా పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే విషయంలో భారత వైఖరి ఎప్పుడూ ఒకే విధంగా ఉందని ప్రధాని గుర్తు చేశారు. పీఓకేతో పాటుగా ఉగ్రవాదులను కూడా అప్పగించే విషయంలో పాక్ సానుకూలంగా స్పందించడంపైనే భారత్ తదుపరి నిర్ణయం ఉంటుందని ప్రధాని మోదీ తేల్చి చెప్పారు.